హాయ్ ఫ్రెండ్స్, నేను మీ crazy Sunny Aishu YouTube channel. Bhogi Sankranti Kanuma రోజుల్లో తప్పకుండా పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని మొదటి నుంచి చివరి దాకా తప్పకుండా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. మనకి ఆధ్యాత్మికంగా బోగి సంక్రాంతి కనుమ ఎంతో ముఖ్యమైన రోజులు. ఆ మూడు రోజుల్లో చేయాల్సిన ముఖ్యమైన పనులు ఉన్నాయి. బోగి సంక్రాంతి కనుమ మూడు రోజుల్లో ఈ పనులు చేయగలిగితే కనుక చాలా అద్భుతమైన ఫలితాలు వస్తుంది. భోగి రోజు చేయాల్సిన పనులు ఏమిటి అంటే, మొదటిగా భోగి పీడ వదిలించుకోవాలని పెద్దవాళ్ళు చెప్పారు. ఎలా వదిలిస్తుందంటే దానికి మూడు మార్గాలు చెప్పారు. మొట్టమొదటిగా స్త్రీలు కానీ పురుషులు కానీ వారు ఎవరైనా భోగి పీడను వదిలించుకోవాలంటే భోగి రోజు తప్పకుండా తెల్లవారుజామున అభ్యంగ స్నానం చేయాలి. ఎన్ని ముఖ్యమైన పనులున్నా సరే అన్నిటినీ పక్కన పెట్టి తల స్నానము మాడుపై నువ్వుల నూనె పెట్టి తల అంటూ స్నానం స్నానం చేయాలి. ఇలా చేస్తే స్నానం పీడ దరిద్రాన్ని తొలగిస్తుంది, భోగి పీడ వదులుతుంది. ఐదు సంవత్సరాల లోపల చిన్నారులు పిల్లలకైతే భోగి పళ్ళు పోయటం ద్వారా భోగి పీడ వదిలిపోతుంది. అలాగే ఇంటిలోన పట్టిన పీడ వదలాలంటే దానికి భోగి మంటల్లో వేయమని పెద్దవాళ్ళు చెప్పారు. ఇదంతటికీ భోగి మంట ఎలా వేయాలంటే పాతవి పనికిరాని ఏమైనా అన్నీ తీసుకొని వచ్చి ఆ మంటలో పాడేస్తే పీడ విరగడైపోతుందని పెద్దవాళ్ళు చెప్పారు. భోగి మంటలంటే సామాన్యమైనది కాదు, అది అగ్నిహోత్రం అని చెప్పడం చేయటం లాంటిది. మన పెద్దవాళ్ళు భోగి మంట అంతా చల్లారాక ఆ భస్మాన్ని తీసుకొని వాళ్ళు పెట్టుకొని పిల్లలకి పెట్టేవారు, నుదుటి మీద పెట్టుకునేవారు. ఎందుకంటే అది హోత్రం సమానం కాబట్టి ఆ భస్మాన్ని నుదుటి మీద ధరిస్తే చాలా మంచిది. అందుకని ఎటువంటి పరిస్థితుల్లో భోగి మంట వేయటం మానకండి. ఏదైనా చిన్నదైనా మీ ఇంట్లో ఉన్న పాత వస్తువుతో భోగి మంట వేయటం చాలా మంచిది. భోగి పం భోగి పండుగ అనేది దక్షిణాయన పుణ్యకాలానికి ఆఖరి రోజు అని దసరాది సంక్రమం కూడా ఆఖరి రోజు కనుక మీ ఇంట్లో దగ్గర ఉన్న ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. వీలైతే గోదాదేవి కళ్యాణం జరిగే దేవాలయానికి వెళ్ళి గోదా కళ్యాణం పాల్గొనటం చాలా మంచిది. అలాగే ఈ పండుగ రోజుల్లో చక్కగా ముగ్గులు పెట్టడం, అందులోన గొబ్బెమ్మలు పెట్టడం, మధ్యలో గొబ్బెమ్మ అనేది భూమాతకి ప్రీతిక. అందుకు ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టుకోండి. గొబ్బెమ్మలు కృష్ణునికి భక్తురాలైన గోపికలకు సంకేతం. మధ్యలో ఉంటే పెద్ద గొబ్బెమ్మ గోదేవికి సంకేతం. సంక్రాంతి రోజుల్లో వీటి చుట్టూ తిరుగుతూ పాటలు పాడటం, నృత్యం చేస్తారు. గొబ్బెమ్మలు పొద్దు పొద్దున పూట ముగ్గులో ఉంచి దానిపై గుమ్మడికాయతో అలంకరణ చేస్తే పువ్వులతో అలంకరించి ఆనందపడిపోయేవారు. ఈ పండుగ రోజుల్లో చేయవలసిన ముఖ్యమైన పని ఏమిటంటే ఈ పండుగ రోజుల్లో నువ్వులకి సంబంధించిన ఖచ్చితంగా తినాలని శాస్త్రంలో చెబుతున్నారు. అందుకే ఈ పండుగ రోజుల్లో నువ్వుల చిలిమి ఉండలను చేసుకొని తప్పకుండా తింటారు. అలాగే పక్క వాళ్ళకి కూడా పంచి పెడతారు. ఎందుకంటే సామాన్యంగా నువ్వులు ఇస్తే ఎవరు తీసుకోరు. నువ్వులు దానం అంటే భయపడతారు. కానీ ఈ పండుగ రోజుల్లో అది ఒక సాంప్రదాయంగా చేస్తున్నారు. నువ్వులు ఇచ్చినా సరే తీసుకొని చాలా శుభప్రదానం. అందుకని చిలిపి ఉండల్ని చేసి తప్పకుండా తినండి. అలాగే పక్క వాళ్ళకి కూడా పంచి పెట్టండి, చాలా మంచిది. అలాగే ఈ పండుగ రోజుల్లో సంక్రాంతి రోజు అతి ముఖ్యమైన రోజు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. మనకి ఒక సంవత్సరం కాలానికి దేవతలు ఒకే రోజు అని చెప్పారు. అందుకే సంవత్సరానికి ఒకసారి పెద్దవాళ్ళకి తద్దినాలు పెట్టడం అంటే ప్రతిరోజు భోజనం పెట్టడం లాంటిది. అయితే ఈ సంవత్సరం దేవతలకి ఒక్కరోజు అయితే కనుక ఆ రోజు తెల్లవారుజాము లాంటి సమయం లాంటి సమయంలో ఈ ఉత్తరాయణ సం పుణ్యకాలం వచ్చే సమయం అదే సంక్రాంతి రోజు. అందుకని సంక్రాంతి రోజు చేయాల్సినవి కూడా నాలుగు అద్భుతమైన పనులు ఉన్నాయి. అందులో మొదటిది ఏమిటి అంటే మకర రాశికి అధిపతి శని. అందుకని నువ్వుల ఉండతో నలుగు పెట్టుకొని స్నానం చేయమని చెప్పారు. ఇది చాలా ముఖ్యం. తర్వాత సంక్రాంతి రోజు చేయాల్సింది మనం ఈ పండుగ రోజుల్లో చేయాల్సిన పని ఏమిటి అంటే నెయ్యితో రుద్ర అభిషేకం చేయించుకుంటే చాలా మంచిది. చాలా శక్తివంతమైందని చెబుతున్నారు. నెయ్యితో రుద్రాభిషేకం చేయించుకుంటే గనక ఏ జన్మలోనైనా దరిద్రం అనేది రాదని శాస్త్రంలో చెబుతున్నారు. మకర సంక్రాంతి రోజున నెయ్యితో రుద్రాభిషేకం చేపిస్తే అపారమైన ఫలితం వస్తుంది. ఇది చాలా ప్రధానం. అలాగే సంక్రాంతి రోజుల్లో పెరుగు దానం చేస్తే చాలా శుభప్రదానం అన్ని పురాణాల్లో చెబుతున్నారు. ఒకవేళ సంతానం ఉన్న వాళ్ళు క్షేమం అయినా ఆయుష్ అయినా సంపద అన్నీ కలుగుతాయని చెబుతున్నారు. పురాణంలో ఒక కథ ఉంది. ద్రోణాచార్యులు వారు భార్య కృప వాళ్ళ కుటుంబం ఎప్పుడూ కూడా కటిక కటిక పేదరికం అనుభవిస్తూ ఉండేవారు. ఎందుకంటే ద్రోణాచార్యులు ధన సంపాదన చేసే స్పృహ లేదు. ఆయనకి ఎంతసేపు విద్య, విద్యాదానం అంతే. అయితే పిల్లలకి తినడానికి తిండి కూడా ఏమీ లేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఒకసారి దృశ మహర్షి అక్కడికి వచ్చారు. అప్పుడు ద్రోణాచార్యులు భార్య కృపి ధ్రువ సమర్పించి నమస్కారం చేసి, స్వామికి ఇది మా కుటుంబం యొక్క పరిస్థితి అని చెప్పింది. అప్పుడు మహర్షి, అమ్మ నీవు ఒక పని చెయ్యి, సంక్రాంతి రోజు పెరుగు దానం చెయ్యి, దాని దాన్ని దత్య మంత్ర వ్రతం అంటారు. ఈ వ్రతం చేసిన పరమేశ్వరుడికి పూజ చెయ్యి తల్లి, నీకు అన్నీ లభిస్తాయని చెప్పాడు. ఆ మహర్షి దానం చేసి ఆమె ఆ తర్వాత వాళ్ళకి రాజ ఆశ్రయం దొరకటం, ద్రోణాచార్యులు రాజగురువు అవ్వటం, జీవితంలో అన్నీ జరిగి. అందుకని పెరుగు దానం చేస్తే చాలా ఉత్తమం. ఎవరికైనా ఒక మంచి వాళ్ళను చూసి వాళ్ళకి చక్కటిగా పెరుగుని దానం చేయండి. అలాగే ఎవరినైనా దానం చేసినా మీరు తీసుకోండి, ఏమాత్రం దోషం లేదు. ఇవి భోగి రోజు సంక్రాంతి రోజు చేయాల్సింది. అలాగే సంక్రాంతి రోజు తప్పకుండా పితృదేవతలకు సంబంధించినవి చేయాలి. కొన్ని కులాలలో కొన్ని సాంప్రదాయాలు సంక్రాంతి రోజు సద్యం కూడా పెడతారు. ఎందుకంటే పితృదేవతలకు మనం వాళ్ళని అనుసరిస్తాము లేదా అని గమనిస్తూ కొన్ని రోజులు ఉంటారు. అవి సంవత్సరంలోన దీపావళి రోజు, అమావాస్య రోజు, సంక్రాంతి రోజు, మహాకాళ అమావాస్య రోజుల్లో సంవత్సరంలో మిగిలిన రోజుల్లో నవ నువ్వులను వాడరు. కానీ సంక్రాంతి పర్వదినం మాత్రం నవ్వుల నువ్వులతో మరణించిన వారికి పితృదేవతలందరికీ తర్పణం ఇవ్వటం ఎక్కువగా చేస్తుంటారు. దీన్ని పెద్దలు పెట్టడం అని అంటారు. సంక్రాంతి పర్వదినాల్లో వారి వారి ఆచారాల సంప్రదాయాలను అనుసరించి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఈ రోజు బూడిద గుమ్మడికాయ దానం ఇస్తుంటారు. అందుకని పితృదేవతలకు వాళ్ళు తృప్తి పడేలా మనం ఏదో ఒకటి చేయాలి. పితృదేవతలు అనుగ్రహం మనం మన పిల్లలు వాళ్ళు ఉద్యోగాలు, చదువులు, తెలివితేటలు, పెళ్ళిళ్ళు, వాళ్ళకి పిల్లలకి అన్నీ సహంగా ఉంటాయి. కనుమ రోజు చేయాల్సిన పని ఏమిటి అంటే పశువులకి పశు సంపదను పూజించే రోజు కనుమ. పల్లెటూరులో పశువులకు పేర్లు పెట్టి ఎంతో ప్రేమగా చూసుకుంటారు. అలాగనే కనుమ రోజు చక్కగా గోశాల అంతా కడిగేసి ముగ్గులు వేసి గోవులన్నిటికీ అలంకరణ చేసి పసుపు రాసి కుంకుమ పెట్టి ఎంతో ప్రేమగా ఆదరిస్తారు. అవన్నీ పట్టణంలో ఉన్న మనం చేయలేం. మీరు వీలైతే ఏదైనా గోశాలకు పిల్లల్ని తీసుకొని వెళ్ళి చక్కగా గోపూజ చేయించుకోండి. అవి ఏది కుదరకపోతే ఇంట్లో గోపూజ చేసుకోండి. గోమాత విగ్రహం పెట్టి చక్కగా విగ్రహాన్ని గోపూజ చేసుకోవచ్చు. తర్వాత కనుమ రోజు ఖచ్చితంగా మినుములను తినాలని శాస్త్రంలో చెప్తున్నారు. అందుకే ఆ రోజు గారెలు వండుకొని తినండి. వీటితో పాటు ఇంకొన్ని పనులు అందరూ చేస్తారు. అవి ఏమిటంటే చక్కగా అన్ని బొమ్మల్ని పెట్టి చుట్టుపక్కల వాళ్ళందరినీ పేరంటానికి పిలిచి బొమ్మల కొలువులు పెడతారు. అలాగే కొంతమంది వడ్ల గింజలను కడతారు. అది మీరు సాంప్రదాయంలో ఉంటే కనుక అసలు మానకండి, తప్పకుండా కట్టాలి. వడ్ల వడ్ల గుచ్చులను తీసుకొచ్చి ఇంటి ముందు కానీ గుమ్మడికాయ కానీ మొక్కకి కడుతూ కడుతూ ఉంటారు. ఇది చాలా శుభప్రదానం. అలాగే ఎవరైనా యాచకులు వచ్చి అడిగినా సరే లేదు అనకుండా ప్రద పండుగ మూడు రోజులు అసలు అనకూడదు. అందుకని ఏదైనా ఒకటి ఇచ్చి పంపించండి. లేకపోతే కొంచెం బియ్యమైనా ఇవ్వండి. హరిదాసులు రైతుల్ని గౌరవించండి. సంక్రాంతి అనేది రైతు పండుగ. ఎందుకంటే రైతులు లేకపోతే మనం లేము. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే జై శ్రీరామ్ అనే ఒక చిన్న కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.